Studio four news కి స్వాగతం. బైంసా పట్టణానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న మా గ్రామానికి రోడ్లు సౌకర్యం కల్పించాలని ఖత్గాం గ్రామ ప్రజలు జాతీయ రహదారిపై రాస్తారోకో చేపట్టారు. స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ తమ గ్రామానికి రోడ్డు లేదని పలుసార్లు అధికారులకు నాయకులకు మొరపెట్టుకున్నా కూడా రోడ్డు సౌకర్యం కల్పించడం లేదని గ్రామస్తులు తెలిపారు. వర్షాకాలం వస్తే చాలు గ్రామంలో రోడ్లన్నీ బురదమయమై మారుతున్నాయని, అలాగే విద్యార్థులు గ్రామస్తులు పొరుగు గ్రామాలకు వెళ్లలేని పరిస్థితి వస్తుందని, బురదలో పడి గాయాల పాలయ్తున్నారని గ్రామస్తులు తెలుపుతున్నారు. వెంటనే గ్రామానికి రోడ్డు మరమ్మతులు చేయకపోతే ఆందోళనలు చేస్తామని అన్నారు.
మీడియా వాళ్ళు కూడా కొంచెం మంచిగా బెటర్గా చూపించండి బ్రదర్.
ఏ వాళ్ళ పని వాళ్ళు చేస్తారు, బాగా అధికారులే స్పందించట్లేదు.
అంటే మన రిక్వెస్ట్ మా
మీడియా వాళ్ళు బాగా సపోర్ట్ చేస్తారు.
మీరు మాట్లాడండి. అరే రెండే కిలోమీటర్లు సిగ్గు పోతుంది.
మనకు స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయింది.
ఇది ఏం గవర్నమెంటా, ఇది ఏం వ్యవస్థనా?
అదేవిధంగా తెలంగాణ ఏర్పడి మనకు పదకొండు సంవత్సరాలు అయింది.
రెండే కిలోమీటర్లు ఉన్నది, ఎక్కడన్నా లేదు.
ఆగమంటే చెప్తావు, కొంచెం ఆగు కదా, మరి పెట్టండి కదా, పెట్టు సీజను.
స్వతంత్రం వచ్చి మనకు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయింది. అదేవిధంగా మనకు తెలంగాణ ఏర్పడి పదకొండు సంవత్సరాలు అయింది. తెలంగాణకి బంగారు తెలంగాణ చేస్తున్నారు. ఇప్పటికీ ఏం తెలంగాణ లేదు, మట్టి తెలంగాణ చేశారు. ఇంతవరకు మాకు ఎన్నిసార్లు మెమోరాండం ఎమ్మెల్యే గారికి మరి మంత్రి గారికి మెమోరాండం అందించడం జరిగింది. వారు చెప్పారు మిమ్మల్ని రోడ్డు శాంక్షన్ చేస్తాం అది అన్నారు. ఇంతవరకు ఎటువంటి స్పందన జరగలేదు. దీన్ని గుర్తు కొన్ని గుర్తుంచుకొని దీనికి రోడ్డు శాంక్షన్ చేయాలని కోరుతున్నాం. మేము చేస్తాము, శాంక్షన్ చేస్తాం.
రోడ్డు లేక ఈరోజు
అరే ఒక్క నిమిషం.
గ్రామానికి రోడ్డు లేక ఈరోజు చాలా ఇబ్బందులలో గ్రామ పెద్దలందరూ గ్రామ ప్రజలందరూ కలిసి ఈరోజు ధర్నా చేయడం జరిగింది. అయినా కూడా ఎవరు కూడా స్పందించడం లేదు. ఇది తెలంగాణ వచ్చి కూడా మనకు బంగారు తెలంగాణ కాకుండా మా రోడ్డే కనీసం రోడ్డు బాగు చేయలేని తెలంగాణగా మిగిలిపోతున్నది. అధికారులు కానీ ఎమ్మెల్యే కానీ ఎవరు కూడా స్పందించలేరు. తక్షణమే వాళ్ళు స్పందించి మా గ్రామానికి రోడ్డును శాంక్షన్ చేయాలని కోరుకుంటున్నాం.
పోలన్న కానీ కలెక్టర్ వచ్చాడు ఐదు మాటల ఆరు మాటల కదిగామకు మీకు కూడా గుర్తు తెలుసు. అయితే నేను చేస్తా నేను చేస్తా అని ఐదుగురు కలెక్టర్లు మీద ఎక్కిపోయి, అయితే ఇది ఏం ఇంత దగ్గర ఉండి రెండే కిలోమీటర్లు ఉన్నది, ఇక్కడికి డాంబర్ రోడ్ నుంచి రెండు కిలోమీటర్ల దూరం ఉన్నది. ఇప్పటిదాకా పిల్లలు బురదల ఇప్పుడు బడికి రావాలంటే బురదల పడుకుంటా లేసుకుంటా అది ఐదు పది నిమిషాల్లో వచ్చేటి దారి గంట శబ్దాలుతున్నది. గెచ్చకలు అవి చూడండి మీరే ఒకసారి. అయితే ఇటువంటి వ్యవస్థ ఉంటే ఇది దీనికి ఏమంటారు? కొత్త గుట్టల పోయిన షెట్ల పోయిన డాంబర్ రోడ్ అయ్యి ఈడిదీడ మీది పైసలు కలిసినట్లున్నది. దీనికి డాంబర్ రోడ్ లేదు, గిట్టి రోడ్ లేదు, మట్టి రోడ్ ఉన్నది. చూడమన్నా కానీ తెలాలన్నదా ఈ ఆఫీసర్లకు పెద్ద కలెక్టర్లకు కానీ ఊళ్ళ కానీ చూస్తున్న వాళ్ళు నేను చేస్తా పోతా, నేను చేస్తా పోతా, ఏం చేసిందా ఇప్పటిదాకా? కాదు, ఉత్త రోడ్ ఏదో శాతకాక వచ్చింది మీకు ఇదే గవర్నమెంట్. ఓ దానికోసానికే మేము ఏమంటున్నాం, ఇల్లు ఒక్క మనిషి వచ్చినాం చూస్తాం, ఒక ఐదారు రోజులు ఇక వచ్చి కూర్చుంటాం, మాకు ఏమన్నా కానీ ఈ రోడ్డుకి వెళ్ళి వేస్తున్నాం కాము, మాకు రోడ్డు అయ్యేదాకా. ఇదే మేము ఆఖరి చెప్తున్న ఆఖరి మాట. ఓ ఇది ఆఫీసర్లకు అందరు తెలుసుకొని, కలెక్టర్ సాబ్, ఎంఆర్ఓ సాబ్ అందరూ, ఎమ్మెల్యే సాబ్ అందరు తెలుసుకొని మాకు రోడ్ అర్జెంట్ కావాలా. ఇంతే ఇక దీని.